వచ్చిన అతిథులతో సమావేశం జరిగిన తర్వాత పేరెంట్స్ ని క్లాసులకి తీసుకెళ్ళడం జరిగింది. దాంట్లో parents interaction with students, students యొక్క ప్రోగ్రెస్ గురించి తల్లిదండ్రులు
కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
మార్క్స్ లోనే కాదండి, బిహేవియర్ కానీ, క్యారెక్టర్ కానీ, మాట తీరు కానీ, ఎవ్రీథింగ్. చిల్డ్రన్ క్లాప్స్ కొట్టడమే కాదు.
ముప్పై మంది అపీర్ అయ్యారు. ఈ ముప్పై మందిలో కూడా ఇరవై ఎనిమిది మంది పాస్ అయ్యారు. ఒక అతను అసలు రాయలేదు పరీక్ష. ఇంకొక అతను కొంచెం సీడబ్ల్యూఎస్ అంటే అట్లాగే వెల్విషర్స్ అందరూ కూడా సహాయపడుతున్నారు. ఇతర ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ లో కూడా పాల్గొంటున్నారు. వాళ్ళని ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాను.
We talk about drugs, we are taking about substances that can change how your body and mind work. Some are illegal and even medicines.
మనకి మ్యూజికల్ చైర్స్ ఇప్పుడే ముగించడం జరిగింది.
నవ్వమాకండి.
దాంట్లో విజేతల్ని ఈ విధంగా ప్రకటించడం జరుగుతుంది. ఈ మ్యూజికల్ చైర్స్ లో సయ్యద్ సుమయ్య ఫస్ట్ ప్లేస్ ని, తర్వాత రెడ్డి పార్వతి సెకండ్ ప్లేస్, అలాగే జి భాగ్యలక్ష్మి థర్డ్ ప్లేస్ ని కైవసం చేసుకున్నారు.
ఉమ్, చాలండి.
రెండు వేల ఇరవై ఐదు గురించి కొన్ని మాటలు మాట్లాడేందుకు అవకాశం లభించింది. తల్లికి వందనం అంటే ఏమిటి? తల్లికి వందనం అంటే తల్లికి నమస్కారం అన్న అర్థం. ఇది మనం తల్లుల త్యాగాన్ని గుర్తించి తల్లిని కేంద్రంగా విద్యాభివృద్ధి కోసం ఉంచుకొని ఒక అద్భుతమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు అమ్మ, ధన్యవాదాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
చిన్న పాప మైమోన అతను చాలా తక్కువ వివరించింది. దాని యొక్క తల్లికి వందనం కార్యక్రమంలో
ఏ ఒక్క విద్యార్థి విద్యా విద్యకి దూరం కాకూడదని రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న తల్లికి వందనం కార్యక్రమం విద్యార్థులకి, ఆ పేరెంట్స్ అందరికీ కూడా చొప్పున దాంట్లో రెండు వేలు కట్ చేసుకుంటూ ఆయాకి ప్లస్ వాచ్మెన్ అలవెన్స్ కింద రెండు వేలు కట్ చేసుకుని పదమూడు వేలు గవర్నమెంట్ వేస్తుంది ఒక్కొక్కరికి.
వెళ్ళండి, మిమ్మల్ని కూడా తీస్తున్నాను ఏముంది.
అలా అందరు విద్యార్థులకి లబ్ధి పొందారు. దాదాపు ఒక పది మంది విద్యార్థులు. సో ప్లే గ్రౌండ్ అనేది ఒకటి లేదు. ఎలా అయినా కాస్త ప్లేసు దొరికితే కనుక, కాబట్టి ఆ ఇది కూడా కాస్త దృష్టిలో పెట్టుకుని డోనర్స్ కానీ పేరెంట్స్ కానీ ఇతర పెద్దలు కానీ గట్టిగా ఆలోచించగలరని చెప్పేసి కోరుకుంటున్నాను.
జేమేరి. మా అబ్బాయి ఏ తేజ నైన్త్ క్లాస్, మా అమ్మాయి చైతన్య ప్రియ ఎయిత్ క్లాస్ ఈ పాఠశాలలో చదువుతున్నారు. ఈ మెగా పీటీఎం కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ వందనాలు. అయిన నారా లోకేష్ గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. మా పేరు మా అమ్మాయి పేరు నాగతులసి. పోయిన సంవత్సరం పదో తరగతిలో స్కూల్ సెకండ్ వచ్చింది. ఈ స్కూల్లో అందరి పిల్లలకి చదువు టీచర్లు చాలా బాగా చెప్తున్నారు. టీచర్లందరికీ చాలా thanks. మా అమ్మాయిని ఫస్ట్ నుంచి అందరు ప్రోత్సహించు ఇక్కడ వరకు తీసుకొచ్చారు. మిగిలిన పిల్లలందరూ కూడా బాగా చదువుకొని మీ తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురండి. పిల్లలందరికీ అందరూ స్నేహంగా ఉండి అందరితో ఎవరో ఒకరు గొడవ పడకుండా సంతోషంగా చదువుకోండి. టీచర్లందరికీ ధన్యవాదాలు.
మా యొక్క కృషి, మా యొక్క మా యొక్క ఫలితాలని మీ పిల్లలు మీరు చూడగలుగుతున్నారు. Thank you very much అమ్మా.
ఐదు వందల ఇరవై ఏడు మార్కులు ఎవరో కాదంటే మా మేనగోళ్ళే.
కొంచెం దగ్గర, కొంచెం దగ్గరికి.
నేను ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాను సార్. ఇది మంగళగిరి కాన్స్టిట్యున్సీ. నారా లోకేష్ గారు I T and educational minister గారు, ఇలాగే ప్రైవేట్ కళాశాలలు ధీటుగా గవర్నమెంట్ స్కూళ్ళలో ఈ మార్కులు రావడం చాలా సంతోషకరంగా ఉంది. మేడం గారు, ఇందాక మీరు సమస్యలను చెప్పారండి. మీ సమస్యలు మొత్తం ఒక అర్జీ రూపంలో రాయండి. మేము తప్పకుండా సహకరించి సార్ దృష్టికి తీసుకెళ్తాం. మీకు అన్ని విధాలుగా ఈ స్కూల్ కి మేము అండగా నిలుస్తామని తెలియజేసుకుంటున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
The first prize Winner is Sayyeshan Sumaya for securing first prize in musical chair. Congratulations to Rukaya also. Congratulations, ma'am. On behalf of her mother. Congratulations, Bhagyalakshmi garu.
On cyber awareness. Ladies and gentlemen, in today's digital age, our lives are increasingly online. We use the internet for work, entertainment and communication. However, with the benefits of technology come risks. Cyber attacks are real and it's essential we take steps to protect our, ourselves. Why cyber awareness matters. Cyber attacks can compromise our software, safer online environment. Call to action. Stay vigilant, stay informed and stay safe online. Would you like me to modify or expand on this speech? Thank you all.
తల్లిదండ్రుల, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళనానికి మమ్మల్ని
తండ్రి అయిన నేను మా
చెయ్యి జాబ్రా. నువ్వు ఒకసారి కొద్దిగా చెప్పి ఆగు, వాళ్ళు చెప్పిన తర్వాత.
ప్రతిజ్ఞ. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థి తల్లిదండ్రినైన నేను మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువును ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్ద తీర్చిదిద్దటానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను. పాఠశాల అభివృద్ధి కార్యక్రమంలో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పిల్లల బంగారు భవిత కోసం వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, పిల్లల ఉన్న ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ నవ సమాజ నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Thank you Harshita.